జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసినది కిష్కింధ కాండం 34వ సర్గలో ఉన్నాం. సుగ్రీవుడు లక్ష్మణుని వద్దకు వెళ్ళుట, లక్ష్మణుడు అతనిని భయపెట్టుట. ఎవ్వరి చేతను అడ్డగించబడక లోనికి ప్రవేశించిన కోపావిష్టుడైన ఆ పురుషశ్రేష్ఠుడైన లక్ష్మణుని చూడగానే సుగ్రీవుని మనస్సు ఇంద్రియములు చాలా వ్యధ చెందెను. కోపించిన ఆ లక్ష్మణుడు తేజస్సుతో ప్రజ్వలించుతూ నిట్టూర్పులు విడుచుతుండెను. అన్నగారికి కలిగిన కష్టములకు బాధ చెంది ఉన్న అతనిని చూడగానే సుగ్రీవుడు బంగారు ఆసనము నుండి బాగా అలంకరించబడిన పెద్ద ఇంద్రధ్వజము వలె లేచి ఎగిరి కిందకి దిగెను. సుగ్రీవుడు తొందరగా లేచుట చేర్చి రుమా మొదలైన స్త్రీలను ఆకాశంలో పూర్ణచంద్రుని అనుసరించి నక్షత్రగణముల వలె అతనిని అనుసరించి లేచిరి. మదిరామదము చేత ఎర్రనైన నేత్రములు గల శ్రీమంతుడైన సుగ్రీవుడు చేతులు జోడించి లక్ష్మణుని సమీపించి గొప్ప కల్పవృక్షము వలె అక్కడ నిలబడెను. నక్షత్రములతో కూడిన చంద్రుడి వలె రుమతో కూడిన స్త్రీల మధ్యమందున్న సుగ్రీవుని చూచి లక్ష్మణుడు కోపముతో ఇట్లు పలికెను. బలము, ఉత్తమ బంధుజనము ఉన్నవాడు, జాలి కలవాడు, ఇంద్రియములను జయించినవాడు, కృతజ్ఞుడు, సత్యమునే పలుకువాడు అయిన రాజు లోకములో గౌరవమును పొందును. ఏ రాజు అధర్మాత్ముడై ఉపకారము చేసిన మిత్రులకు సహాయము చేసేదనని అసత్యమైన ప్రతిజ్ఞ చేయునో వానికంటే ఎక్కువ క్రూరుడెవ్వడునూ ఉండడు. అశ్వము విషయమున అంటే అశ్వమును దానము చేసేదనని మాట ఇచ్చి తప్పడం లాంటి అసత్యమును పలికిన వానికి 100 అశ్వములను చంపిన పాపము వచ్చును. గోవు విషయమునందు అసత్యము పలికిన వానికి 1000 గోవులను చంపిన పాపము వచ్చును. పురుషునకు మాట ఇచ్చి తప్పిన వానికి తన బంధువులను చంపి తనను చంపుకొనిన పాపము వచ్చును. సుగ్రీవ, తన పని ముందు ముగించుకొని సహాయము చేసిన మిత్రులకు ప్రత్యుపకారము చేయని కృతజ్ఞుని అందరూ చంపివేయుదురు. కృతజ్ఞుని చూచి కోపించిన బ్రహ్మదేవుడు సకల లోకముల చేత ఆదరించబడిన ఒక శ్లోకమును చదివినాడు. దానిని వినుము. గోహత్య చేసిన వానికి, సురాపానము చేసిన వానికి, దొంగకు, వ్రతభంగము జరిగిన వానికి సత్పురుషులు ప్రాయశ్చిత్తములు చెప్పి ఉన్నారు. కానీ కృతజ్ఞునికి ప్రాయశ్చిత్తము లేదు. ముందుగా నీ పని పూర్తి చేసుకొని నీవు ఇప్పుడు శ్రీరామునకు ప్రత్యుపకారము చేయుటలేదు. నీవు చెడ్డవాడవు, కృతజ్ఞుడవు, అసత్యవాదివి. నీ కార్యమును పూర్తి చేసుకొన్న నీవు రాముని కార్యమును సాధించుట కొరకు సీతాన్వేషణమునకై ప్రయత్నించవలసి ఉన్నది కదా. నీవు ప్రతిజ్ఞను నిలుపుకొనక స్త్రీలతో కలిసి భోగములు అనుభవించుతున్నావు. నీవు కప్పకూతలు కూసే సర్పమని శ్రీరాముడు ఎరగడు. మహాభాగ్యశాలి, మహాత్ముడు, కరుణాశీలుడు అయిన శ్రీరాముడు పాపాత్ముడివి, దుష్టబుద్ధివి అయిన నిన్ను వానర్లకు రాజుగా చేసినాడు. మహాత్ముడైన శ్రీరాముడు నీకు చేసిన ఉపకారమును గుర్తుంచుకొని నీ కర్తవ్యమును చేయకపోయినచో ఇప్పుడే వాడి అయిన బాణముల చేత చంపబడిన వాడవై వాలిని చూడగలవు. నీవు నిజంగా శ్రీరాముని ధనస్సు నుండి బయలుదేరిన వజ్రాయుధము వంటి బాణములను చూడలేదు. అందుచేత నిశ్చింతుడవై సుఖమును అనుభవించుతున్నామనుకొంచున్నావు. శ్రీరాముని కార్యమును గూర్చి మనస్సులో కూడా తలచుటలేదు. శ్రీమద్ రామాయణమునందలి కిష్కింధాకాండలోని 34వ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. జయ శ్రీరామ్. 35వ సర్గ. తార యుక్తియుక్తములైన మాటలు చెప్పి లక్ష్మణుని శాంతింపజేయుట. తేజస్సుతో ప్రజ్వలించుతున్నాడా అన్నట్లున్న సుమిత్ర కుమారుడైన లక్ష్మణుని మాటలు విని చంద్రుని వంటి ముఖము గల తార ఇట్లు పలికెను. లక్ష్మణ, వానరరాజైన ఈ సుగ్రీవునితో నీవు ఇట్లు పలుకుట తగదు. అతడు విశేషించి నీ నోటి నుండి ఇట్టి పరుషవాక్యములు వినుటకు తగినవాడు కాదు. వానరరాజైన ఈ సుగ్రీవుడు కృతజ్ఞత లేనివాడు కానీ, షఠుడు కానీ, క్రూరుడు కానీ, అసత్యం పలుకువాడు కానీ, కుటిల స్వభావము కలవాడు కానీ కాడు. యుద్ధములో ఇతరులెవ్వరూ చేయజాలని ఉపకారము శ్రీరాముడు చేసి ఉన్నాడు. ఆ ఉపకారమును సుగ్రీవుడు ఎప్పుడూ మరిచిపోలేదు. శ్రీరాముని అనుగ్రహము వల్లనే సుగ్రీవుడు ఇప్పుడు కీర్తిని, శాశ్వతమైన వానర రాజ్యమును, రుమను, నన్ను పొందగలిగినాడు. పూర్వము సుఖముగా నిద్ర కూడా ఎరగని ఈ సుగ్రీవుడు ఉత్తమమైన ఈ సుఖము లభించగానే విశ్వామిత్ర మునివలే సమయము వచ్చినదని గుర్తించలేదు. లక్ష్మణ, ధర్మాత్ముడు మహాముని అయిన విశ్వామిత్రుడు 10 సంవత్సరములు గ్రతాచియందు ఆసక్తి కలవాడై ఉండి ఆ కాలమును ఒక్క రోజుగా తలచెనట.
కాలవేత్తలలో శ్రేష్ఠుడు, గొప్ప తేజస్సు కలవాడు అయిన ఆ విశ్వామిత్రుడే కాలమును గుర్తించజాలకపోయినాడు కదా. సామాన్యుని విషయము చెప్పవలెనా? దేహధర్మమును అనుసరించుతూ కామముల విషయమున తృప్తి చెందక అలసి ఉన్న ఈతనిని ఇప్పుడు శ్రీరాముడు క్షమించవలెను. యథార్థమును తెలుసుకొనకుండగా సామాన్య మానవుడి వలె తొందరపడి రోషమునకు వసుడవు కాకుము. బుద్ధిమంతులైన నీ వంటి పురుషులు విమర్శ లేకుండా తొందరపడి కోపమునకు వసులు కారు కదా. నేను సుగ్రీవుని కొరకు ఏకాగ్ర చిత్తురాలనై నిన్ను వేడుకొనుచున్నాను. రోషము వలన పుట్టిన ఈ గొప్ప ఆవేశమును ఆపుము. సుగ్రీవుడు శ్రీరామునకు ప్రియము చేయుటకు రుమను, నన్ను, అంగదుని, రాజ్యమును, ధనధాన్యములను, రత్నములను కూడా త్యజించును అని నా అభిప్రాయము. సుగ్రీవుడు రాక్షసాధముడైన రావణుని చంపి చంద్రుని రోహిణితో చేర్చినట్లు శ్రీరాముని సీతతో చేర్చగలడు. లంకలో 100 కోట్ల వేల రాక్షసులు, 36 ఆయతముల వేల వందల సంఖ్యలో రాక్షసులు ఉన్నారట. ఇచ్ఛానుసారము రూపములు ధరించగలిగిన ఎదిరింప శక్యము కాని వారైన ఆ రాక్షసులను చంపకుండా సీతను హరించిన రావణుని చంపుట కష్టము కాదు, కష్టము. ఇతరుల సహాయము లేకుండా శ్రీరాముడు ఆ రాక్షసులను క్రూర కర్మలు చేయు ఆ రావణుని చంపజాలడు. అందుచేత సుగ్రీవుని సహాయము ఆవశ్యకము. శ్రీ రావణుని బలమును గూర్చి నాకు వాలి చెప్పి ఉన్నాడు. వానర రాజైన అతడు అన్ని విషయములు తెలిసినవాడు కదా. ఇంత రాక్షస బలము రావణునకు ఎట్లు లభించినదో నాకు తెలియదు. నేను వాలి నుండి విన్నది మాత్రమే చెప్పుతున్నాను. అందుచేత యుద్ధములో సహాయము చేయుటకై చాలామంది వానర శ్రేష్ఠులను తీసుకుని వచ్చుటకు వానరులు పంపబడినారు. పరాక్రమవంతుడైన ఈ సుగ్రీవుడు రాముని కార్యము సిద్ధించుటకై మహాబలశాలులైన ఆ వానరుల రాక కోసమై నిరీక్షించుతున్నాడు. అందుచేతనే శ్రీరాముని వద్దకు రాలేదు. ఇంతకు పూర్వమే సుగ్రీవుడు బాగుగా ఏర్పాటు చేసిన ప్రకారము మహాబలవంతులైన ఆ వానరులందరూ ఈ రోజునే రావలసి ఉన్నది. కోట్ల కొలది భల్లూకములు, కొండముచ్చులు, గొప్ప తేజస్సు గల వానరులు ఈ రోజునే నీ వద్దకు రాగలరు. కోపమును విడువుము. సుగ్రీవుని అంతఃపుర స్త్రీలందరూ నీ ముఖమును కోపము చేత రక్తము వలె ఎర్రగా ఉన్న నీ నేత్రములను చూచి మనస్సులో శాంతిని పొందజాలకున్నారు. మేమందరము ఇంతకు పూర్వము వాలికి జరిగిన దాని వంటిదే సుగ్రీవునికి జరుగునోమో అని భయపడుతున్నాము. తార ఇలాగ లక్ష్మణుణ్ణి శాంతింపజేయడానికి మాట్లాడింది. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండలోని 35వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్.
36వ సర్గం 36. సుగ్రీవుడు లక్ష్మణుని క్షమింపుమని వేడుట, లక్ష్మణుడు అతన్ని ప్రశంసించుతూ తనతో రమ్మని ఆదేశించుట, ఇవి కనిపిస్తాయి ఈ సర్గలు. తార వినయపూర్వకముగా పలికిన ధర్మసమ్మతమైన మాటలను మెత్తని స్వభావము గల లక్ష్మణుడు అంగీకరించెను. లక్ష్మణుడు తార మాటలను అంగీకరించిన పిమ్మట సుగ్రీవుడు లక్ష్మణుని వలన కలిగిన గొప్ప భయమును తడిసిన వస్త్రము వలె విడిచెను. పిమ్మట సుగ్రీవుడు తన కంఠమునందున్న చాలా పేటలతో విచిత్రమైన పెద్ద మాలికల సముదాయములను తెంపివేశెను. అతని మదము తొలగిపోయెను. వానరులందరిలో ఉత్తముడైన ఆ సుగ్రీవుడు భయంకరమైన బలము గల లక్ష్మణుని సంతోషపెట్టుతూ వినయపూర్వకముగా ఇట్లు పలికెను. లక్ష్మణ, నేను రాముని అనుగ్రహము చేత శాశ్వతమైన వానర రాజ్యమును, పోయిన ఐశ్వర్యమును, కీర్తిని మరలా పొందితిని. తన పనుల చేత ప్రసిద్ధుడైన ప్రభువైన ఆ శ్రీరామునకు ఎట్టి ఉపకారమునకు ప్రత్యుపకారముగా కొంచెమైనను ఎవడు చేయగలడు? ధర్మాత్ముడైన శ్రీరాముడు నేను కేవలము సహాయుడుగా ఉండగా తన తేజస్సు చేత సీతను పొందగలడు, రావణుని చంపగలడు. ఒకే బాణము చేత 7 మహావృక్షములను, పర్వతమును, భూమిని చీల్చిన శ్రీరామునకు ఇతరుల సహాయమెందుకు? ఏ శ్రీరాముడు ధనస్సును చరువగా ఆ శబ్దము చేత పర్వతములతో కూడిన భూమి కూడా కంపించినదో అట్టి శ్రీరామునకు సహాయము చేయువారు ఎందుకు? సైన్యములతో కూడిన శత్రువైన ఆ రావణుని సంహరించుటకు రాముడు వెళ్ళుచుండగా నేను కేవలము అతని వెనక వెళ్ళెదను. విశ్వాసము వలన గాని స్నేహము చేతగాని నేను ఏదైనా అపరాధము చేసినచో భృత్యుడనైనా నన్ను క్షమించవలెను. అపరాధమును చేయనివాడు ఎవడూ ఉండడు కదా. మహాత్ముడైన సుగ్రీవుడు ఇట్లు పలుకుచుండగా లక్ష్మణుడు సంతోషించి ప్రేమతో ఇట్లు పలికెను. ఓ వానరరాజా, రక్షకుడవు, విశేషించి వినయవంతుడవు అయిన నీవు ఉండుటచే నా సోదరుడు అన్ని విధముల మంచి రక్షకుడు కలవాడుగా ఉన్నాడు. నీకు ఇంతటి ప్రభావము, ఇట్టి పరిశుద్ధత్వము ఉన్నవి. అందుచేత నీవు ఈ వానర రాజ్యమునకు ఉత్తమమైన ఐశ్వర్యమునకు తగినవాడవు. ప్రతాపవంతుడైన శ్రీరాముడు నీ సహాయముతో శత్రువులను యుద్ధరంగమునందు శీఘ్రముగా చంపగలడు. ఈ విషయమున సంశయము లేదు. సుగ్రీవ, ధర్మమును తెలిసిన వాడవు, కృతజ్ఞుడవు, యుద్ధములో వెనుకకు తిరగని వాడవు అయిన నీవు ఇట్లు పలుకుట ఉపపన్నము కాను యుక్తముగాను ఉన్నది. మా అన్నగారు నీవు తప్ప మరెవ్వరైనా సామర్థ్యము ఉండి కూడా తన తప్పిదమును గ్రహించి ఇట్లు మాట్లాడునా? దేవతలు నిన్ను చాలా కాలమునకు సహాయకునిగా ఇచ్చినారు. నీవు పరాక్రమం చేత బలము చేత కూడా శ్రీరామునకు తగినవాడవు. నీవిక్కడ నుండి బయలుదేరి నాతో వచ్చి భార్యాహరణము చేత దుఃఖితుడైన నీ మిత్రుని ఓదార్చుము. శోకముతో బాధపడుతున్న శ్రీరాముని మాటలు వినుటచే నేను నిన్ను పరుష వాక్యముల దాడి దూషించి తిని, అందుకు నన్ను క్షమించుము. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధకాండలోని 36వ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జయ శ్రీరామ్.